3 BHK independent house spot payment ఆప్షన్లో కేవలం 25 లక్షలు మాత్రమే. అది కూడా 183 గజాల భూమిలో.
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, ఆంక్షలు లేకుండా మినీలు మేము కనీస వేతనం 26,000.
అంగన్వాడీ ఆయా సుగుణమ్మ గారికి జోహార్ జోహార్ జోహార్. అంగన్వాడీ ఆయమ్మ సుగుణమ్మ గారికి జోహార్. అంగన్వాడీ
ఏడైతే కూర్చుంటాం, లేదంటే రోడ్డు బ్లాక్ అయితే మాకు తెలియదు. మమ్మల్ని పాలించి కూర్చోబెడతారు, లేదంటే రోడ్డు బ్లాక్.
50,000, 26,000 వేతనం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఆఖరి వేతనంలో 50% పెన్షన్. అంగన్వాడీ కార్మికులకు గ్రాట్యుటీ.
కనీస వేతనం ఇవ్వాలి. తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. ఆంక్షలు లేకుండా మినీలు మెయిన్ చేయాలి. ఆంక్షలు లేకుండా మినీలు మెయిన్ చేయాలి. ఆంక్షలు లేకుండా మినీలు మెయిన్ చేయాలి. ఆంక్షలు లేకుండా మినీలు.
We want justice. AP Anganwadi Workers and Helpers Union. Anganwadi ఐక్యత.
ఆగదు ఆగదు మా పోరాటం, మా పోరాటం. ఆగదు ఆగదు మా పోరాటం. పోరాడతాం మా హక్కుల కోసం, పోరాడతాం మా సమస్యలు తీరేదాకా, పోరాడతాం మా హక్కుల కోసం.
అందరూ కూడా సపోర్ట్ చేస్తారు. కానీ ఒకరి మీద ఒకరిని ఉసుగొలిపి ఇంకొకరిని తక్కువ చేసి ఇంకొకరిని ఎక్కువ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదు.
మా అందరికి నమస్కారం అమ్మా. క్షమించండి, మా నాన్న ఏం ఇబ్బంది లేదు. మీరు చెప్పిందంతా వింటూనే ఉన్నాం. ఈ వారం పాటు మా దృష్టి కూడా వచ్చింది. రేణిగుంట్ల మునుగురు కల్పించిన వీళ్ళకి. మీరందరూ కష్టపడుతున్నారు, మీ కష్టం ఎక్కడికి పోదు. ఖచ్చితంగా జగనన్న ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్నారు, మీకు న్యాయం చేస్తున్నాడు. ఖచ్చితంగా శిక్ష చూపిస్తా, మీరేం దిగులు పెట్టుకోకండి. అందరికీ చేస్తాం. మీరేం చేసినా మీరే శక్తులు కాదు, మా భక్తులే అందరు, మాకు కావాల్సిన వాళ్ళే. సరేనా? సగం సగం పైన వాళ్ళు మా వాళ్ళే ఇక్కడ. ఇక్కడ ఖచ్చితంగా న్యాయం చేస్తాము, మీరేం పెట్టుకోకండి. దయచేసి అందరూ భోజనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మాట్లాడేటోళ్ళు ఉంటే దయచేసి మాట్లాడండి.
వీడియో.
కాదు.